హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మా స్వాములు వెళ్ళిన వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో పెట్టడం లేట్ అయిపోయిందండి. ఏం జరిగిందంటే మా స్వాములకి మేము టిక్కెట్లు బుక్ చేశారు కదా, టిక్కెట్లు వెయిటింగ్లో వచ్చినాయి వెయిటింగ్లో వచ్చినాయి కదా. తర్వాత సాయంత్రం ఇరుముడు అయిపోయినాక గుళ్ళోకి వెళ్ళిపోయినాక మమ్మల్ని పులిహోర అవన్నీ తీసుకురమ్మన్నారు. మేము తీసుకొని గుళ్ళోకి వెళ్ళాము. ఎంత తొందరగా చెప్పారు కబురు అంటే మాకు టికెట్లు క్యాన్సిల్ అయిపోయినాయి, మేము కారు వేసుకొని వెళ్తున్నామని చెప్పారు. షాక్ అయిపోయాం. అయ్యో ఇదేంటి ఇలా జరిగింది స్వామి అని కొంచెంసేపు అక్కడ బాధపడ్డాం. అలా వెళ్ళిన తర్వాత కొంచెం టెన్షన్ పడ్డాం, అయ్యో ఏంది ఇలా జరిగింది, అంత దూరం కారులో అంటే కొంచెం మాకు టెన్షనే కదండి వెళ్ళి వచ్చేదరక, అయ్యప్పే ఉన్నాడని అలా ఉన్నాము. కానీ మా స్వామి రెక్క బాగా కష్టపడతాడనమాట, ఎక్కడికి వెళ్ళడు బయటికి. అలాంటిది మా స్వామికి అన్నీ చూసే అవకాశం ఆ అయ్యప్ప ఇచ్చాడు. కారులో కాబట్టే కదా అన్నీ అక్కడ చుట్టుపక్కల గుళ్ళన్నీ చూసేశారు. తర్వాత ట్రైన్లో అయితే ఒక్క శబరిమల అవకాశమే ఉండేదన్నమాట. అదే కారులో కాబట్టి మొత్తం కంప్లీట్ చేసుకున్నాడు. కానీ కారులో వెళ్ళారు అనేసరికి కొంచెం అందరూ కారులోనా అంత దూరం అని కొంచెం భయపడ్డారు, భయపెట్ అదే భయపడేలా అన్నారు. కానీ కొంచెం టెన్షన్ వచ్చింది. కానీ అయ్యప్ప అన్నీ క్షేమంగా అన్నీ చక్కగా జరిగినాయి. ప్రసాదాలు తీసుకొచ్చారు, పొంగల్ చేశాను. పొంగల్ చేసేటప్పుడు పొంగల్లో నెయ్యి వేయాలి కదా, అక్కడి నుంచి తెచ్చింది మర్చిపోయాను. కానీ మళ్ళీ అయ్యప్ప గుర్తు చేశాడు. ఆ ప్రసాదంలో కూడా నెయ్యి తీసుకొచ్చి పోసి అందరికి పంచి పెట్టాము. ప్రసాదాలన్నీ ఇచ్చి చాలా బాగా జరిగిందండి. మేమైతే చాలా బాగా నిష్టగా చేసాము స్వామి. అలాగే మాకు చక్కగా వెళ్ళి వచ్చినందుకు కూడా మేము బాగా ఇదయ్యాము. కష్టపడే స్వామి కదా, ఎక్కడికి వెళ్ళడు కదా, అందువల్ల అవకాశం అలా వచ్చిందిలే అని మేము సంతోషపడ్డాం. అన్ని చుట్టుపక్కల గుళ్ళన్నీ చూశారంట. చాలా ముచ్చటేసింది. కాకపోతే కొంచెం టెన్షన్ పడిందండి, పడ్డాను. పర్లేదు, క్షేమంగా తీసుకొచ్చాడు అయ్యప్ప. అయ్యప్ప ఉన్నాడు అక్కడ కొండ మీద, అయ్యప్ప ఉన్నాడు. వీడియో నచ్చితే లైక్ అండి, సబ్స్క్రైబ్ అండి. చాలా లేట్ అయింది, వీడియో పెడదాం పెడదాం అనుకున్నాను, ఇన్ని రోజుల నుంచి అవలేదు. ఇవాళే పోస్ట్ చేస్తున్నానండి నేను. కానీ మొత్తానికి బాగా జరిగిందండి. మేము కూడా చాలా నిష్టగా చేసి చాలా బాగా చేసాము. మాకున్న దానిలో బాగుంది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రసాదాలన్నీ చూసుకొని నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ అండి. వీడియో ఏదో కొంచెం టెన్షన్గా చెప్పా.